చేస్తూ ఉందండి మంచు. ఈ మంచుకి ప్రొద్దుటే కానీ సాయంత్రం కానీ అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఓయ్, ఎక్కడికి తిప్పుకుంటూ వెళ్ళిపోతున్నావు అన్నయ్య? ఎందుకో బయటికి వెళ్ళిపోతున్నాడండి వాడు. మా ఊరు బాగుందండి. మా ఊరు చాలా బాగుంటుందండి. ఉన్న ఊరిని, మనం పుట్టి వచ్చిన ఊరిని ఎప్పటికీ మర్చిపోకూడదని నా అభిప్రాయం అండి. నాకు ఫస్ట్ నుంచి అలానే ఉంటుంది అనమాట. ఇష్టం అమ్మ వాళ్ళ ఊర్లో గ్రామదేవతన్నా మా ముత్యాలమ్మ తల్లి, అదిగోండి మా గ్రామదేవత ఆవిడ ముత్యాలమ్మ తల్లి అండి. చాలా బాగుంటుంది. కన్నయ్య నేను వచ్చామండి, వాడు వెళ్ళిపోయాడు కిందకి. మళ్ళీ నేను ఇప్పుడే ఎక్కే దిగలేను. ఎక్కితే దిగలేక, దిగితే ఎక్కలేక ఉంది నా పరిస్థితి అండి. నీట్గా రావట్లేదండి, సిగ్నల్ ప్రాబ్లం వల్ల ఏమో. సూర్యభగవాన్ గారు చూసారా చక్కగా ఎంత అందంగా ఉన్నారు. ఇంకా ఇప్పుడు కొంగలు, కాకులు, చిలకమ్మలు, పిచ్చుకమ్మలు ఎవరి గూటికి ఈ మధ్య పావురాలు ఒకటండి మా ఊర్లో. ఎవరి గూటికి వాళ్ళు చేరే టైం అవుతా ఉందన్నమాట అండి. ఇంకా 10 నిమిషాల పావుగంట ఆగాక అయితే అవి కూడా బయలుదేరుతాయండి ఎక్కడక్కడ వెళ్ళడానికి. అదిగోండి అక్కడ బేర్న తోట ఉంది చూసారా. మా ఊర్లో 2 సంవత్సరాల నుంచే బార్న తోట వేస్తారండి, అంత క్రితం ఎప్పుడూ లేదనమాట. వీడు ఏడు వెళ్ళిపోయాడు కిందకి పెత్తనాలు చేయడానికండి బాబు. ఒక్కొక్క అమ్మగారు బయలుదేరతారు, ఇంకా బయలుదేరలేదు. నేను వీడెక్కాడని నేను ఎక్కానండి బాబు. సాయిబాబా గారు ఎక్కడున్నారండి బాబు? మామిడి పూత చూస్తారు ఎంత బాగా వచ్చేసిందో. ఇన్పి ఇదిగో ఇదిగో చిలక తల్లి ఇదిగో నానా. సిగ్నల్ సరిగ్గా లేకో ఏమో వీడియో నీట్గా రావట్లేదు అనిపించింది మొన్న అయితే నాకండి.
మొన్న కోకో తోట అస్సలు నీట్‌గా కనిపించలేదు కదండీ! ఎప్పుడైనా అలానే ఉంది. ఎలా అయినా ఇది దాటితేనండి చీకటి చీకటి అయిపోతా ఉంది. ఇందాకటి వరకు చిలకమ్మలు ఇక్కడే ఉండాలండి. వెళ్ళిపోయినాయి ఏటో. పిచ్చి తల్లులు. నేను మనోడొచ్చాడని నేనొచ్చానండి ఎరకపోయి. టేకు చెట్టు మీద కాకితల్ల, పావురమా, చిలకమ్మ అంత దూరం నాకు చూపు కూడా ఆనట్లేదులెండి. ఎవరో ఉన్నారు రెక్కలాడిస్తూ. అయ్యండి అటు వెళ్తున్నాయి. అదిగోండి అటు వెళ్తున్నాయి అమ్మగారులు అటు. రూట్ మార్చేసినాయండి ఈరోజు. మా మమ్మీ రోజు మమ్మల్ని వీడియోలో చూపించేస్తుందని రూట్ మార్చేసినాయి చిలక తల్లులు. నేను ఇంటి దగ్గర అంటే ఏం పని ఉండదు కదండీ. పాపం అందరూ ఎవరు బిజీలో వాళ్ళు ఉంటారు. అంటే జాబులు చేసేవాళ్ళు అందరూ. ఇంకా అంటే ఇంటి దగ్గర ఉన్న ఆడవాళ్ళకైతే అంత పని ఉండదు కదా! అయిగోండి మేక తల్లులు వస్తున్నాయి. మేక తల్లులు. ఇప్పుడు మనోడు చూడండి వాటిని చూసి అరుస్తా ఉంటాడు అయ్యగారు. అదిగోండి. అదిగోండి. ఎలా చూస్తాడు చూడండి. వీడికి ఎందుకంటే అంత దారాలు గేట్ లోపల పెట్టేసి తలకాయ తలకాయ మెడకాయ అన్నీ పెట్టేసి స్కూల్ బస్సులండి. మేక తల్లులు. పాపం అండి పిచ్చి తల్లులు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇలాగే తిరగాలండి. ఆ చెట్టుకి, ఆ కొమ్మకి, ఆ పెట్టకి పట్టుకుని ఎలాడుతా ఉంటాయి అన్నమాట పిచ్చి తల్లులు. కూ ఓ అయ్యి అయిగోండి చిలక తల్లులు అయిగోండి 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 అయిగోండి. అమ్మ అమ్మ చూపించేస్తుందని రూట్ మార్చేసింది ఏంటని. సాయంత్రాలు తాగితీగా ఉంటే భలే బాగుంటది కానండి. సాయంత్రమే కదా మనకు పని టైము అంతా అండి.
పాలు పోయడానికి వచ్చినట్టున్నారు కేంద్రం దగ్గరికి. ఉడతలు కూడా పామాయిల్కాయలు తింటున్నాయండి. ఉడత ఉడత ఊచ్ అన్నట్టు ఉడత తల్లులు కూడా పామాయిల్కాయలు తింటున్నాయి పాపం పిచ్చి తల్లులు. నిన్న ఇవాళండి కొంచెం అది మబ్బుగా అలా ఉండడం వల్ల కొంచెం చలి తగ్గింది కానండి, లేకపోతే అసలు ఈ టైం అప్పుడు ఉంటుందండి చలి. ఐసు క్రీములో ఉన్నట్టే ఉంటుందండి. ఐస్ క్రీములో <laughs> ఐస్ క్రీము <laughs> infy అండి. ఐస్ క్రీమ్ అబ్బాయి వెళ్తే చాలు గుటకలేసినట్టు చేస్తున్నాడు కానండి పాపం కొని పెడదామండి తుమ్ములు వచ్చేస్తున్నాయండి ఇప్పటికే. ఈరోజు ప్రొద్దుటైతే పాపం ఏమైందోనండి, అన్నం అంతా కక్కేసుకున్నాడు పిచ్చి తల్లిగాడు మొత్తం. ఇప్పుడు పెరుగన్నం తినిపించి నేను పైకి వచ్చానండి. ఇంకా పొలాలు పనులు అదే మన పొలం పని చేసుకున్నా పొలాల పనికి వెళ్ళిన వాళ్ళైనా 5 దాటుతూ ఉంటే 5ంటికి 4:30కి బయలుదేరిపోతారు కదండి ఎవరిళ్ళకి వాళ్ళగా. ఇక ఈ టైం అప్పుడు బిజీ బిజీ బిజీగా ఉంటుంది అనమాట రోడ్డు అంతా మాకు. మాకనే కదలేండి, ఏ ఊర్లో అయినా అంతే. ఎన్పి తల్లి వచ్చిందని చచ్చేలా నేను ఎక్కానండి బాబు. నేను ఎక్కలేక దిగలేక నేను చేస్తున్నా. ఇన్ను ఎన్పి కూ ఇన్ను తల్లి అదిగోండి మనుషుల్ని మళ్ళీ చూపిస్తాడు చూస్తాడు చూడండి. కంపలో నుంచి గేట్లో నుంచి తల పెట్టేసి తల పెట్టేసి ఊపెత్తా ఉంటాడు తోక. అయితే నేను వెళ్ళిపోతున్నాలే, మా ఊరు వెళ్ళిపోతున్నానమ్మా, వెళ్ళిపోతున్నా. వస్తావా పైకి రావా? వస్తావా రావా? ఎన్ని తల్లి వస్తావా రావా? కాకి తల్లులు, కాకి తల్లులు, చిలక తల్లులు, కొంగ తల్లులు ఇంకా బయలుదేరలేదండి, ఎప్పుడో బయలుదేరుతాయి. గుంపులు గుంపులుగా భలే వెళ్తాయండి, చక్కగా వెళ్తాయి అవి అయితే.
అయిగోండి, అయిగోండో నా బుజ్జి తల్లులు. అయ్యగోండండో సాయిబాబా గారు ఎక్కడున్నారండి? హాహాహా, బుజ్జి తల్లులు వెళ్తున్నాయి. ఇంకెళ్ళిపోతున్నానండి. పని టైం అయిపోతుంది కదండి. జై శ్రీరామ్ అండి. ఉంటానండి.